హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య ముప్పై ఒకటో భాగం వినండి. మాలతిని షూటింగ్ స్పాట్కి తీసుకువెళ్ళకూడదు అనుకున్నాడు ఆదిత్య. అక్కడి నుండి కొనసాగింపు. తర్వాతి రోజు అశుకి గెస్ట్ హౌస్ చూపించడానికి తీసుకువెళ్ళాడు. అదంతా ముప్పై ఎకరాలు ఉంటుంది. ముందు రెండు ఎకరాలలో గేటు లోపలికి ఎంటర్ అవుతుంటూనే ఫ్లవర్ గార్డెన్. ఆ గార్డెన్లో అక్కడక్కడ కూర్చోవటానికి సిమెంట్ బల్లలు. అదంతా దాటి కారు ముందుకు వెళ్తుంటే అక్కడ పెద్ద విల్లా, దాని ముందు రకరకాల కాటన్స్ మొక్కలు. కారు ఆగింది. అశుకి ఇంకో లోకంలోకి వచ్చినట్టు ఉంది. విల్లాకి అటుపక్క ఇటుపక్క కూడా పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది. అశు, జయ ఇద్దరికీ బాగా నచ్చేసింది ఆ ప్లేస్. చాలా బాగుంది. రెండు మూడు సెట్టింగ్స్ ఒకేసారి వేసుకోవచ్చు అంది జయ. కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా నటించే వాళ్ళుంటే ఎక్కువ టేకులు తీసుకోకుండా మనం అనుకున్న దానికంటే ముందే చేయగలుగుతాం. నేను ఎలా ఉండాలి అనుకున్నానో దానికి మూడింతలు ఎక్కువగా ఉంది ఇది. సూపర్ ప్లేస్ అంది అశు. మూవీ తీయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ చాలా ఉంటుందిరా, అదంతా కంప్లీట్ అయ్యేసరికి మీ డాడీ వచ్చేస్తారేమో అన్నాడు ఆదిత్య. సాధ్యమైనంత వరకు ఆయన వచ్చేటప్పటికి రిలీజ్ అయిపోయేటట్టుగా ప్లాన్ చేద్దాం, లేదంటే కరెక్ట్గా ఆయన రిలీజ్ అయ్యే రోజే మూవీ రిలీజ్ అవ్వాలి అంది. ఈ ప్లాన్ అయితే సూపర్, ఇక డాడీ మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఉండదు అన్నాడు. కానీ ఇలాంటివన్నీ జరగాలంటే సినిమా మీద ఇష్టం, ఫ్యాషన్ కాదు, పిచ్చి ఉండాలి. అలా అయితే రాత్రి పగలు కూర్చొని చేసేస్తారు. నేను పంపించిన స్క్రిప్ట్ రైటర్ ఆయన వచ్చారు కదా అన్నాడు. ఆయన నన్ను అప్రిషియేట్ చేశారు తెలుసా? చాలా వరకు నువ్వే రాసేసుకున్నావమ్మా, కొంచెం ఇంప్రూవ్ చేస్తే సరిపోతుంది అన్నారు అంది. ఆయన చూసి మెచ్చుకుంటే ఇక తిరుగులేదు. ఆయన చేశారంటే ఇక తిరుగుండదు. అది అలా పెట్టి చేసుకుంటూ పోతే చాలు. ఆయన మెచ్చుకున్నారని తలకెక్కించుకోవద్దు. ఆయన దగ్గర ఉన్న టాలెంట్ చూడు, చాలా నేర్చుకోవచ్చు ఆయన నుండి. వర్క్ అప్పుడే అయిపోయింది అనుకోవద్దు. ఆయన స్క్రిప్ట్ రాసిన తర్వాత ఒక లొకేషన్లో ఉన్న సీన్లన్నీ ఒకేసారి షూట్ చేయడానికి ట్రై చేయాలి. మనకున్న ప్లేస్ తక్కువ కదా, ఆ లొకేషన్ మార్చేసి ఇంకో సెట్టింగ్ వేసుకుంటే ఇక అంతే, మళ్ళీ పాత సెట్టింగ్ రాదు. ముందెక్కడా కాంప్రమైజ్ కాకుండా అన్నీ ఓకే అనుకున్న తర్వాతే నెక్స్ట్ సెట్టింగ్స్కి వెళ్ళాలి. మేడం, మీరు మాత్రం ప్రొడక్షన్ హౌస్ అన్నది సూపర్ ఐడియా తెలుసా అన్నాడు ఆదిత్య. పెళ్ళైన కొత్తలో ఆయన పనులన్నింటిలోనూ నన్ను ఇన్వాల్వ్ చేసేవారు. అప్పుడే తెలుసుకున్నాను దీని గురించి. అప్పటి నుండి నా మనసులో ఉంది. ఎప్పుడైతే ఆ మాలినితో మూవీ చేశారో అప్పటి నుండి నెమ్మదిగా మాకు దూరం అయిపోయారు. ఆయనతో చెప్పాను, సరే అన్నారు. కానీ మమ్మల్నే పట్టించుకోని వ్యక్తి ఇవన్నిటికీ ఎలా సహకరిస్తారు? అప్పటి నుండి ప్లాన్ చేస్తే ఇప్పుడు దాన్ని ఆచరణలో పెట్టేస్తున్నాను అంతే అంది జయ.
అన్నా, నాకు ఒక డ్యాన్సర్ కూడా కావాలి అంది. ఏది కావాలన్నా లిస్ట్ ఇచ్చేయి, రెండు రోజుల్లో నేను అరేంజ్ చేస్తాను అన్నాడు. ఈ లిస్ట్ అంతా ఈరోజే నీకు ఫార్వర్డ్ చేస్తాను. మరి ఎప్పుడు మొదలు పెడదాం? నేను ఒక వన్ మంత్ లీవ్ పెట్టేసుకుంటున్నాను. ఈ వన్ మంత్లోనే నేను కంప్లీట్ చేసేయాలి, ఆ బాధ్యత నీదే అంది. నెక్స్ట్ మంత్ నేను కూడా ఒక మూవీ సైన్ చేశాను, అందుకని నేను ఫ్రీగా ఉండను. ఇప్పుడంటే నీకేది కావాలంటే అది నేను చూసుకోగలను అన్నాడు. డాడీ వచ్చాక నీ షూటింగ్ మొదలవుతుందా? ఇబ్బంది అవుతుందేమో అంది. లేదు, ఆయన అన్నీ చూసుకుంటానన్నారు. ఇబ్బంది లేదు అన్నాకనే నేను సైన్ చేశాను అన్నాడు. ఏం కాదులే అన్నా, నేను నీకు హైపిస్తాను కదా. మా డాడీ బయటకు వచ్చేసరికి ఒక మంచి అభిప్రాయం నీ మీద ఉండేలాగా చూస్తాను అంది అశు. వీళ్ళు మాట్లాడుకుంటుంటే జయ అక్కడంతా కళ్ళతోనే కొలతలు కొలుచుకుంది. ఏరియా అంతా పరిశీలనగా చూస్తూ ఎక్కడ ఏ సెట్ వెయ్యాలి అన్నది అంచనా వేస్తోంది. ఆది, మనం రేపటి నుండి ఇది యూజ్ చేసుకోవచ్చా అంది జయ. మీకు కావాలంటే ఇప్పటి నుండి యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు యుఎస్లో ఉన్నారు, రావడానికి నెలలు పడుతుంది. వాడు ఎలా కావాలంటే అలా వాడుకోమన్నాడు. మీకు కూడా తెలుసు కదా మేడం, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఈ బ్యూటీని పోగొట్టకుండా మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇదంతా ఎంతో ఇష్టంతో చేసుకున్నారు వాళ్ళు అన్నాడు. తప్పకుండా ఆదిత్య, వాళ్ళ నుండి నీకు మాట రాకుండా ఎలా ఉన్నది అలాగే ఉంచేలాగా చూసుకుంటాను అంది. ఆ రోజంతా దాంతోనే సరిపోయింది. తర్వాత రోజు స్కూలుకు వెళ్ళి, మేడం, యాక్టర్స్ని కూడా మీ స్కూల్ నుండే సెలెక్ట్ చేశాం, కాకపోతే వాళ్ళని ఒప్పించే బాధ్యత కూడా మీదే అన్నాడు ఆదిత్య. సరే, ఎవరో చెప్పండి అంది నిర్మల. ఆదిత్య ఇద్దరి పేర్లు చెప్పాక, మీకు కావలసింది అబ్బాయి అన్నారు అంది. అవును మేడం, కానీ అమ్మాయి అబ్బాయిగా కూడా చేయగలదు కదా అన్నాడు. అవునండి, ఆ అమ్మాయి చలాకైందే, కాకపోతే సమస్య ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ, ఆవిడతో చాలా కష్టం ఒప్పించడం అంది. అందుకే మేడం, సైన్స్ ఫేర్ ఏదో చెప్పండి, కొందరు పిల్లల్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్తున్నాను అని చెప్పండి. ఇది మిగిలిన వాళ్ళకి ఎవరికీ తెలియకూడదు అని కూడా చెప్పండి. ఆద్యని ఎలాగో ఒక్కదాన్నే పంపించరు, ఆద్యతో పాటు హాసిని వస్తే ఇక మాకు ఇబ్బంది లేదు అన్నాడు. సరే, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని రాజేశ్వరికి ఫోన్ చేసింది. ఆదిత్య అక్కడి నుండి వచ్చేశాడు. కంగారుగా బయలుదేరి వచ్చింది రాజేశ్వరి స్కూల్కి. ఏమైంది మేడం, మా మనవరాలు ఏదైనా పొరపాటు చేసిందా? మీరే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, అసలే తల్లి లేని పిల్ల, తండ్రి ఉన్నా లేనట్టే పట్టించుకోడు అంది. అలాగేం లేదు మేడం, మీ అమ్మాయి బాగా చదువుతుంది. మేము ఒక సైన్స్ ఎగ్జిబిషన్ తీసుకువెళ్తున్నాం. కాకపోతే పిల్లలందరినీ కాదు, ఒక ఆరుగురిని సెలెక్ట్ చేశాం. అందరూ కొంచెం పెద్ద పిల్లలే, మీ మనవరాలు ఒక్కతే చిన్నమ్మాయి కూడా. నేను కూడా వెళ్తాను, ఒక టెన్ డేస్ అవుతుంది మేడం, మీ పర్మిషన్ కూడా అడగాలి కదా, అందుకని అంది నిర్మల.
పెద్ద పిల్లలతో పాటు చిన్నదైనా మా మనవరాల్ని సెలెక్ట్ చేశారా? చాలా సంతోషం. కానీ ఈ వయసులో దాన్ని ఒకదాన్ని నేను పంపించలేను అంది. ఇది మీ మనవరాలు అదృష్టంగా భావించాలి మీరు. ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో లేదో అంది నిర్మల. మీరేమీ అనుకోనంటే నాదొక చిన్న మనవి. మా అమ్మాయి ఉంది కదా మీ ఆఫీస్లో హాసిని, తనని కూడా తీసుకువెళ్తారా? ఆద్యకి బాగా అలవాటు తను. తను కూడా వస్తే దీనికి ఇబ్బంది లేదు, నాకు భయం ఉండదు అంది. అంటే ఇది అందరికీ తెలీదు, సీక్రెట్గానే చేస్తున్నాము. సరే, ఆద్య కోసం హాసిని కూడా తీసుకువెళ్తాను. కానీ మీరు ఈ విషయం ఎక్కడా చర్చించొద్దు, ఎవరితోటి మాట్లాడొద్దు. మీ పిల్లల్ని తీసుకువెళ్ళాము అంటే మా పిల్లల్ని తీసుకువెళ్ళలేదు అని స్కూల్ మీద గొడవకు వస్తారు. టాలెంట్ ఉన్న వాళ్ళనే కదండి తీసుకువెళ్ళగలం, మొత్తం స్కూల్ని తీసుకువెళ్ళలేం కదా అంది. నాకు చాలా సంతోషంగా ఉంది నా మాట మీరు మన్నించినందుకు అంది రాజేశ్వరి. ఓకే మేడం, నేను మీకు ఫోన్ చేసి చెప్తాను ఎప్పుడు వెళ్ళాలో. అప్పుడు నేనే వచ్చి పికప్ చేసుకుంటాను. మీరు ఈ విషయం ఎవరితోటి చర్చించకండి అంది. చెప్పను మేడం, thank you. School అయిపోయే వరకు ఉండి నేను వాళ్ళిద్దరినీ తీసుకువెళ్ళిపోవచ్చు కదా అంది. అలాగే మీ ఇష్టం, ఇప్పుడే లంచ్ అయ్యింది, అప్పటి వరకు ఉంటాను అంటే ఉండండి, బయట వెయిట్ చేయండి అంది. ఆవిడ బయటకు వెళ్ళాక ఆదిత్యకు ఫోన్ చేసింది. ఆవిడ ఇక్కడే బయట ఉన్నారు, అందుకే పూర్తిగా ఏం చెప్పట్లేదు. సక్సెస్ మీరు ఏ రోజు అనేది ఒక్క రెండు రోజుల ముందు, అట్లీస్ట్ ఒక్క రోజు ముందైనా నాకు చెప్పండి. నేను ఇంట్లో కూడా ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా. అన్నీ మీరు అనుకున్నట్టుగానే అవుతాయి అంది. Thank you madam, thank you so much. మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాం మేమంతా అన్నాడు. కాలు కట్ చేసి కూర్చుంది కానీ ఉత్సాహం తట్టుకోలేకపోతోంది. ప్రిన్సిపల్ అయ్యుండి సినిమాలో కూడా ప్రిన్సిపల్గా కనిపించడం, ఈ అవకాశం ఎవరికొస్తుంది? తన అదృష్టానికి తనే మురిసిపోతోంది. సినిమా రిలీజ్ అయ్యాక అందరి ముఖాల్లోనూ కనిపించే ఆశ్చర్యాన్ని ఇప్పుడే ఊహించుకుంటూ ఊహల్లో తేలియాడుతోంది. స్కూల్ నుండి పిల్లలందరూ బయటకు వస్తున్నారు. ఆద్య పరుగున ఆఫీస్ రూమ్ దగ్గరకు వస్తోంది హాసిని కోసం. అక్కడ వాళ్ళ అమ్మమ్మని చూసి ఒక్కసారిగా ఆగిపోయింది. ఏంటి ఈవిడొచ్చింది, ఆదిత్య విషయం అంతా తెలిసిపోయిందా అని ఆగి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తోంది. దగ్గరికి రమ్మన్నట్టు చెయ్యి ఊపింది రాజేశ్వరి. వెళ్ళి దగ్గరగా నిలబడింది. నా బంగారం నువ్వు, ఎంత అదృష్టవంతురాలువో తెలుసా అంటూ దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుంది. సినిమా విషయం తెలీదు అనుకుంది ఆద్య. హాసిని బయటకు వస్తూ వాళ్ళిద్దరినీ చూసి ఆద్యను చూసి కనుబొమ్మలు ఎగరేసింది. ఏంటి అన్నట్టు. ఏమో అన్నట్టు భుజాలు ఎగరేసింది ఆద్య.
నువ్వేంటి పెద్దమ్మ ఇక్కడ అంది హాసిని. మీ ప్రిన్సిపల్ గారు రమ్మంటే వచ్చాను, ఎలాగో వచ్చాను కదా కలిసే వెళ్దామని, రండి ఆటోకి వెళ్దాం అంటూ ముందుకు నడిచింది. ఇంటికి వచ్చాక చెప్పింది, ఏదో సైన్స్ ఎగ్జిబిషన్ అట, ఆద్యని సెలెక్ట్ చేశారు, ఎవ్వరికీ చెప్పకూడదట, అదొకతే వెళ్తే ఇబ్బంది అని నేను నిన్ను కూడా తీసుకువెళ్ళమని రిక్వెస్ట్ చేశాను, నువ్వు కూడా వెళ్ళాల్సి ఉంటుంది, పది రోజులట, జాగ్రత్తగా చూసుకో అంది. నేనా? సరే పెద్దమ్మ, నువ్వు చెప్తే కాదని ఎలా అంటాను అంది హాసిని. ఆవిడ చూడకుండా ఇద్దరూ కళ్ళతోనే ఒకరికొకరు కంగ్రాట్స్ చెప్పుకున్నారు. హాసిని ఆద్య ఇద్దరూ పడుకున్నాక తలుపు తీసుకుని బయట తాళం వేసుకుని ఆదిత్య ఇంటికి వెళ్ళింది రాజేశ్వరి. డోర్ బెల్ సౌండ్ వినపడి వీళ్ళకి మళ్ళీ ఏదో ఒక డౌట్ వచ్చింది, మళ్ళీ నిద్ర మాత్రలు కల్పించారేమో ఆవిడకి, చూడు వాళ్ళు వచ్చినట్టున్నారు అన్నాడు ఆదిత్య. మీకు అసలు భయం లేదా అంటూ డోర్ తీసి, తమ్ముడు నువ్వేరా అన్నాడు వెనక్కి తిరిగి మాధవ్. ఎవరు అని బయటకు వచ్చిన ఆదిత్యకి ఆవిడ కనిపించింది. ఆవిడని చూస్తూనే లోపలికి రండి అన్నాడు పక్కకు నిలబడుతూ. నువ్వు చేస్తుందంతా నాకు తెలిసిపోయింది, నువ్వు అందుకేగా మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మా ఇంటి ఎదురుగా ఉన్న ఇంట్లో ఇల్లు తీసుకుని ఉండేది అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.